Q9 news స్వాగతం. ఏర్గట్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ సంబరాలు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఊరేగింపుగా బయలుదేరి రైతు వేదిక వద్ద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతు రుణమాఫీ సంబరాలు జరుపుకున్నారు. రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిన రేవంతు. కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఎదురెవడే ఉన్నా ఎదిరిస్తున్నా.
మండలంలో కూడా రైతులకు అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఎంత కష్టమైనా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.